కువైట్లో ఇబ్బందుల్లో ఉన్న తన తండ్రిని ఆదుకోండి మొరపెట్టుకుంటున్న బాధితుడి కుమార్తెలు. కుటుంబ భారం మోయడానికి వ్యయ ప్రయాసలు కోరి కువైట్కు వెళ్ళి అక్కడి ఎడారిలో చిక్కుకున్న తన తండ్రిని ఆదుకోవాలని బాధితుడి కుమార్తెలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కువైట్ బాధితుడు కుటుంబ సభ్యుల కథనం మేరకు పులిచెర్ల మండలం కల్లూరుకు చెందిన రామచంద్రరావు కుమారుడు నలభై సంవత్సరాల శివ పద్దెనిమిది సంవత్సరాల క్రితం వాల్మీకిపురం మండలం చింతపర్తి గ్రామంలో శంకరమ్మను పెళ్లి చేసుకుని అద్దె ఇంట్లో ఉంటూ కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. శివయ్యకు పదహారు సంవత్సరాల వెన్నెల, పదకొండు సంవత్సరాల వనిత అనే ఇద్దరు ఆడపిల్లలున్నారు. వీరికి కూలికి వెళితే గాని కుటుంబం జరగదు. ఈ నేపథ్యంలో బతుకు తెరువు కోసం కువైట్కు వెళ్లేందుకు రాయచోటికి చెందిన ఏజెంట్ హైదర్ ఇంట్లో పనిని నమ్మించి ఎడారిలో గొర్రెల కాపరిగా వేసి కష్టాల్లో నెట్టారని బాధితుల బాధితుడి కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రభుత్వం బాధితుడిని ఆదుకొని తమ కుటుంబానికి న్యాయం చేయాలని బాధితుడి శివ కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
మా నాన్న పేరు శివ. మా నాన్న కువైట్లో ఉన్నాడు. ఎడారిలో వేసినారు. ప్రభుత్వానికి అందరూ సాయం చేస్తే మా నాన్న వస్తాడు. అందుకని అందరూ సాయం చేయండి. అందుకని మా నాన్న ఎక్కడో ఉన్నాడు. అందుకని నేను ఏడుస్తున్నాను.